వరంగల్ జిల్లా mamnoor airport నిర్మాణంలో ముందడుగు పడింది. ఎయిర్పోర్ట్ విస్తరణకు అవసరమైన 253 ఎకరాల భూసేకరణకు 205 కోట్లను విడుదల చేస్తూ తెలంగాణ సర్కారు జీవో జారీ చేసింది. ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి డిజైన్లతో కూడిన డిపిఆర్ను సిద్ధం చేయాలని ఎయిర్పోర్ట్ అథారిటీకి లేఖ రాసింది. కాగా R&B శాఖ mamnoor airport నిర్మాణానికి అడ్డంకిగా ఉన్న 150 కిలోమీటర్ల ఒప్పందాన్ని GMR సంస్థ విరమించుకుంది. ఇప్పటికే ఎయిర్పోర్ట్ పరిధిలో 696 ఎకరాల భూమి ఉండగా 253 ఎకరాల భూమిలో కొంత రన్వే విస్తరణ, terminal building, airport traffic control విభాగాల కోసం నిర్మాణాలు చేపడుతున్నారు. రాష్ట్రంలో కొత్త ఎయిర్పోర్ట్ల కోసం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విశేష కృషి చేస్తున్నారు. మంత్రి చొరవతో mamnoor airport నిర్మాణంలో ముందడుగు పడింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి రేపు వరంగల్లో పర్యటించనున్నారు. ఇందులో భాగంగానే మామునూరు విమానాశ్రయ పనులను ఆయన ప్రారంభించనున్నట్లుగా తెలుస్తోంది.
రేవంత్ రెడ్డి గారు చాలా పర్టికులర్గా వరంగల్ని రెండవ రాజధానిగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలి, ఎన్ని కోట్ల ఖర్చయినా కూడా పెట్టుకుంటాను, మీరు దానికి మంచి ప్లాన్ ప్రిపేర్ చేయండి అని చెప్పి చెప్తూ దాంట్లో ఎయిర్పోర్ట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మనం ఎంత వీలైనంత త్వరలో దాన్ని మనం కట్టించగలిగితే మనకంత మంచి జరుగుతుంది. ఎందుకంటే మీకు తెలుసు ఇప్పటికే టెక్స్టైల్ పార్క్ వచ్చింది. టెక్స్టైల్ పార్క్ వచ్చినప్పుడు ఇండస్ట్రీస్ కానీ కంపెనీస్ కానీ వచ్చినప్పుడు మనకి ఇక్కడికి ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉంటే ఇంకా మనకి ఇండస్ట్రీస్ ఇంకా కంపెనీస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. చిన్న ఎయిర్పోర్ట్ కట్టడం వల్ల మనకు లాభం లేదు. దాని తర్వాత మళ్ళీ పెద్ద ఎయిర్పోర్ట్ కూడా మనం శాంక్షన్ చేసుకోవడం చాలా కష్టమైంది. కాబట్టి ముందు ముందే మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లెవెల్లోనే ఎయిర్పోర్ట్ కట్టాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకొని దాంట్లో మీ ల్యాండ్స్ మీరు ఈరోజు చెప్పాలంటే మీరు త్యాగం చేస్తూ ఉన్నారు. ఎయిర్పోర్ట్లో చరిత్రలో మీరు నిలిచిపోతారు. రేవంత్ రెడ్డి గారు.